సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇక నుంచి నీకు రాబోయే కాలం చాలా బాగుంటుంది బిడ్డ. మంచి గురి చెప్పడానికే వచ్చాను, నమ్మి విను తల్లి అని బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని వినేదానికి ముందు ఒకే చిన్న రిక్వెస్ట్ అండి. మన ఆవో సాయి అనే కొత్త ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే మన కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాను, తప్పకుండా ఫాలో అవ్వండి. అందులోని బాబాగారి వాగ్దానాలు కానీ సందేశాలు, అలాగే బాబాగారి ఇచ్చే సంభాషణలు అవన్నీ కూడా చూడొచ్చు. తప్పకుండా సాయి భక్తులకు నచ్చుతుంది. తప్పకుండా ఒకసారి క్లిక్ చేసి ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకిచ్చే సందేశం, తల్లి ఇక నుంచి నీకు రాబోయే కాలం అంతా బాగుంటుంది, అంతా శుభమే తల్లి. ఇప్పటి వరకు జరిగిన సమస్యలకు నువ్వే కారణం. తెలిసి తెలియక చేసిన వాటి వలన ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎదుర్కొన్నావు. నీ మొదటి శత్రువు నీ కోపమే తల్లి. నీ కోపమే అని తెలుసుకో, ఆ కోపాన్ని తగ్గించుకో. జీవించేది కొద్ది రోజులే, అందులో ఎందుకు చెప్పు ఈ పోటీ, అసూయ? సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు. అవసరం లేని వాటి గురించి ఆలోచించకు. నీ కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. జీవితం అనేది అద్భుతమైనదమ్మా, దానిని జీవించు తల్లి. నీ మనసు సంచలంగా ఉంచుకో. నీ మాటలు ఎవ్వరూ గౌరవం ఇవ్వలేదని దిగులు చెందకు. సంఘటనలు చూసి సంతోషాన్ని పోగొట్టుకోవద్దు. అన్నీ మారుతాయి. లక్ష్యాన్ని చేరలేకపోతే ప్రయత్నానికి అర్థం లేకుండా పోతుంది. దిగులొద్దు తల్లి. కన్నీరు, కష్టం అనేవి శాశ్వతం కాదు. ప్రేమగా ఆరుదల మాటలు చెప్పడమే ముఖ్యమమ్మా. ఆ ఆరుదల మాటలు నీ బాబా దగ్గర నుంచి నేను అందిస్తాను. ఎంత పెద్ద బంధమైనా సరే నీ బలహీనత చూపించకు. కాలం వచ్చినప్పుడు వారే నీకు శత్రువులుగా మారుతారు. కష్టం, దుఃఖం, మన కష్టం వచ్చినప్పుడు కలత చెంది బెంబేలెత్తిపోకు. జరిగే సందర్భాలను చూసి భయపడకు. జరిగే వాటిని తలుచుకుని భయం వద్దు బిడ్డ. శోధనలు వస్తాయని ఊహించుకోకు. సూర్యుడు వస్తే వెలుగు వస్తుంది కదా, అలాగే నీ బాబాని నేనున్నాను కదా, నీ కష్టాన్ని తీర్చేందుకు, నీకు అదృష్టాన్ని కలిగించేందుకు.
అలాగే నీ బాబాను నేను ఉన్నాను అని గుర్తించు. అతి త్వరలో నీకు అదృష్టం కలిసి వస్తుంది తల్లి. ఏది కూడా తృప్తిగా చెయ్యి, ఏ పని చేసినా తృప్తిగా చెయ్యి. సంతోషాలని అనుభవిస్తూ జీవించు. జీవితాన్ని అర్థం చేసుకుని జీవించు. ఒకరిని దూరం చేసుకోకు, వారిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎవరు ఏమనుకున్నా సరే నువ్వు నీలానే ఉండు. నీ బాబాని నేను నీకు నీడగా పక్కబలంగా ఉన్నాను. నీకు ఎలాంటి అవకాశం వచ్చినా ఆ అవకాశాలను అందిస్తూనే ఉంటాను. కావున ఓటములను చూసి భయం పొందకు. చిన్న చిన్న తడంగలు వస్తాయి, అయినా వాటిని దాటు, నీకైన లక్ష్యాన్ని చేరుతావు. ఇంకా నీ ప్రశాంతతను పోగొట్టుకునే కొన్ని విషయాలను దూరం చేస్తాను. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని చూసి చూసి అలసిపోయావు కదా తల్లి. ఇక మీద నీకు అంతా శుభమే. దేనికోసం కూడా భయం చెందకు. నీకు నీ ఎన్నో రోజుల కోరిక అతి త్వరలో తీరబోతుంది. కొద్దిగా ఓపిక పట్టు బిడ్డ. నువ్వు కోరిన జీవితం జీవించేందుకు ఏర్పాటు చేస్తున్నాడు నీ బాబాని. ఆలస్యం అవుతుందని కంగారు పడకు తల్లి. ఆలస్యం అయినా నీకు అద్భుతం, ఆనందం కలిగించే జీవితం అమర్స్తాను. నిన్ను ఇన్ని రోజులు ఎదురు చూనిచ్చాను అనే దిగులు నీకు అనేది ఉంది కదా. నా బిడ్డవు కదా, అర్థం చేసుకుంటావులే అనే ఒక నమ్మకం తల్లి. నీ బాబా మీద కూడా నీకు నమ్మకం ఉంది, ఓపికగానే ఉన్నావు. ఇక ఆలస్యం అవదు బిడ్డా. ఇక రానున్న కొత్త సంవత్సరంలో నీ భవిష్యత్తు బంగారు బాట వేస్తాను. ఇక రాబోయే రోజులన్నీ నీకు చిరుజల్లుల్లా, చల్లని సంతోషపు చినుకుల్లా కురిసేటట్లు ఆనందపు జల్లుల్లా వస్తాయి. కాబట్టి ఏం ఆలోచన వద్దు. సదా నన్నే స్మరించే నా బిడ్డకు నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పు. నీ ఆశలన్నీ నాకు తెలుసు, నెరవేరుస్తానమ్మా. నన్ను నమ్మిన వారిని చేయి వదలనా నీకు తెలుసు కదా తల్లి. ఇక ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా అంతా శుభమైన జీవితాన్ని నీకు అందిస్తాను అని నమ్ము. అది అందుకో తల్లి, సంతోషంగా జీవించు. నీకు మంచి జీవితాన్ని అందించటం నా బాధ్యత. ఇక ఎలా జీవిస్తావు అనేది నీ ఇష్టం బిడ్డ. నీ సాయిని నీతోనే ఉంటాను. సకల సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉంటావు బిడ్డ. నన్ను నమ్ము తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.